నమస్తే గురుగారు.
నమస్కారం.
నాకు 2 సంవత్సరాల క్రితమే తెలుసండి. అంటే వదిన గారు ఒకసారి ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు ఇలా యోగాలో జాయిన్ అవ్వమని. కానీ నా బాడీ సహకరించదు అనేసి నేను నెగ్లెక్ట్ చేశానండి. ఈరోజు మీరు చెప్పింది వింటా ఉంటే అసలు నేను ఈ 2 సంవత్సరాల నుంచి ఎందుకు మిస్ అయ్యానని చాలా బాధగా ఉందండి. నా బాడీ మాత్రం ఎలా కదుపుతున్నాను అంటే నెలల నుంచి చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. చాలా మిస్ అయ్యానండి నేను ఈ 2 సంవత్సరాల నుంచి. ఈ రోజు నాకు ఎందుకో చాలా బాధగా అనిపిస్తుంది. అంటే ఆనందంతో కూడిన బాధ అండి. చాలా హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. మీకు చాలా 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 ధన్యవాదాలండి. ఈ మాత్రంగా నేను కదుపుతున్నాను ఈ బాడీ అంటే అస్సలు కదపలేకపోయేదాన్నండి కొంచెం కూడా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. మాట్లాడలేకపోతున్నాను గురువు గారు. చాలా ఆనందంగా ఉందండి నాకు.
ఓకే అమ్మా.
ఇవన్నీ చెప్తా ఉంటే బాడీ అంతా ఎంత తేలికగా ఎంత హ్యాపీగా ఉందంటే అస్సలు మాటల్లో చెప్పలేనండి నేను అసలు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. Thank you గురుగారు, ధన్యవాదాలండి.
జాయిన్ అయ్యి డిసెంబర్ నుంచి జాయిన్ అయినాను గురుగారు. నా బాడీ చాలా ఫ్లెక్సిబుల్ ఉంది గురుగారు. నేను చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నాను గురుగారు రోజంతా. మార్నింగ్ ఉన్న ఎనర్జీ నైట్ వరకు కూడా అట్లే ఉంటుంది గురుగారు. ఇంతకు ముందు అయితే ఈవినింగ్ అయ్యేసరికి నాకు కొంచెం సైనస్ ప్రాబ్లం ఉంది గురుగారు. బ్రీతింగ్ చాలా ఇబ్బంది అనిపిస్తుండే. నాకు నైట్ ఎప్పుడైపోతుందా అనిపించే భయం వస్తుండే గురుగారు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది గురుగారు. నేను చాలా సంతోషంగా ఉన్నా గురుగారు. మా అన్న జాయిన్ చేయించినాడు గురు నన్ను, హుస్సేన్ బాషా అని మా అన్న జాయిన్ చేయించినాడు. నేను ఈ 1 మంత్ లో నుంచి ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ కాలేదు గురుగారు. ఎవ్రీ డే 4:30 4 కల్లా లేస్తాను గురుగారు. నేను 5:10 కల్లానే ఆన్లైన్ లో కూర్చుంటాను గురుగారు. Thank you గురుగారు.
బాగుందమ్మా, సంతోషం చాలా.
కానీ చాలా బాగుంది సార్. నాకేంటంటే డైజెస్ట్ ప్రాబ్లం ఉండేది సార్ నాకు ముందు. మల విసర్జన చేసే టైంలో నాకు బ్లడ్ వచ్చేదండి. ఈ కపాలభాతి ప్రాణాయామం చెప్పిన తర్వాత అండి నేను అది ప్రాక్టీస్ చేస్తే సార్ అది మొత్తం క్యూర్ అయిపోయింది సార్. చాలా బాగుందండి. ప్రతిదీనండి, ఒకటి కాదు సార్ మీరు చెప్పేది ప్రతిదీ కూడా ఏదో సమస్యకి మీకు మీరు చెప్పే ఆసనంలో ఏదో ఒకటి ఉంటుంది సార్, మీరు చెప్తారు కదండి. అది అర్థం చేసుకుంటే అండి యోగా ద్వారా చాలా లబ్ధి పొందొచ్చు సార్. యోగ సాధకులందరూ వాళ్ళు సాధన చేస్తే కనుక ఏ రోగం ఉండదండి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళే పని కూడా ఉండదు సార్. మీ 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 ద్వారా ఇంక వాళ్ళందరినీ విముక్తులు చేసేస్తారు సార్ మీరు. చాలా ధన్యవాదాలు సార్ మీకు.
కాదండి, యోగా యొక్క గురువు గారు మేము ఇంత లబ్ధి పొందుతున్నాం. నేను 10 సంవత్సరాల క్రితం యోగా చేశాను. గంటకేనే ఎప్పుడైపోద్ది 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 అనుకునేవాడిని. ఏమండి మీరు ఈ రోజు మీరు మమ్మల్ని తన్ని తరివేసినా సరే మేము పోము, మీ దగ్గర ఉంటాం.
అంత హ్యాపీగా ఉందండి మీరు చెప్పింది, చాలా బాగుంది. ఇంత సబ్జెక్ట్ మీ దగ్గర ఉందన్నంటూ నేనేంటంటే మొదట జగ్గంపేట వరలక్ష్మి గారు నన్ను జాయిన్ చేశారు, ఆవిడకి ధన్యవాదాలు. ఏమండి, తర్వాత మీకు చూడగానే నేనేమనుకున్నానంటే సబ్జెక్టు ఉంది ఈ దగ్గరే, నాకు ఏంటంటే ఆ సర్టిఫికేట్ మీకు ఉంది కదా, ఆ సర్టిఫికేట్ చూసి నాకు చాలా బాగుంటుందని జాయిన్ అయ్యాను. కానీ జాయిన్ అయిన తర్వాత నా అనారోగ్యాన్ని బట్టి నేను చాలా ఇబ్బంది పడ్డాను, కానీ క్లాసులు విన్నాను కానీ చేయలేదు. కానీ ఒక్క నెల నుంచి మాత్రం కంటిన్యూగా చేస్తున్నాను. కానీ ఒకసారి చేసినా రెండుసార్లు చేసినా సరే దాని ఫలితం ఏంటంటే ఒక్కసారికి 100 సార్లు ఫలితం నాకు వచ్చినట్టు అనిపించేసింది. మనశ్శాంతిగా ఫ్రీగా ఎంత టెన్షన్లో ఉన్నానో ఈ మధ్యకాలంలో ఒక్క హాస్పిటల్కి వెళ్తే 60,000 బిల్లు వేస్తా అన్నారు. మా వాళ్ళందరూ కూడా జాయిన్ అయిపోమన్నారు. నేనేంటంటే నేను గురువుగారు నమ్ముకున్నాను, గురువుగారి వల్ల నాకు వస్తుందని నేను వెళ్ళటం మానేశాను హాస్పిటల్కి. బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుందండి. ఇంత ఇంత అద్భుతం నేను ఎక్కడా విని ఉండలేదు, చూడలేదు. కానీ ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే యోగా వల్ల కాదు, యోగా యొక్క గురువు గారి వల్లే ఈ అందరూ లబ్ధి పొందుతున్నాము. అటువంటి గురువు గారు మాకు దొరికినందుకు కృతజ్ఞత చెప్పుకుంటున్నాను.
ఆ గురుగారు నమస్కారం.
నమస్కారం సార్ చిట్టిబాబు గారు.
చాలా హ్యాపీగా ఉందండి. చాలా చక్కగా చేయించారు ఇవాళ. ఇవన్నీ కూడా నేను నోట్ చేసుకున్నాను. ఇవాళ ఆహారం గురించి బాగా చెప్పారు. ఆ విషయం ఏంటంటే ఉపవాసం గురించి బాగా చెప్పారు. భగవంతుడికి దగ్గరలో ఉండాలి ఉపవాసం అంటే. ఇంద్రియాలన్నిటిని నుంచి తీసుకునేటటువంటి విషయాల్ని అవి విడిచిపెట్టమని చెప్పారు. గొప్ప విషయం సార్ ఇవాళ. చాలా ఆనందించాను నేనైతే మాత్రం. ఆహారం అంటే కేవలం నోటి ద్వారా తీసుకునేటటువంటి ఒక భౌతిక విషయమే కాదు. ఆహారం అంటే తినే ఆహారం కాదు. మన ఇంద్రియాలన్నీ కూడా అన్నిటి నుండి మనం అది ఏదైతే మనం వినకూడదని, అలాగే ఆఘ్రాణించకూడదని ఇవన్నీ చెప్పారు. చాలా సంతోషించాను సార్. ఇంతవరకు నేను 60 సంవత్సరాల వయసులో ఈ విషయాన్ని నేను ఇంతవరకు ఎక్కడా వినలేదండి. ఉపవాసం అంటే ఏదో నిరాహారంగా ఉండడం అనేటటువంటిదే విన్నాను. కానీ మరి ఇంద్రియాల నుంచి గ్రహించుకోవడం అన్నీ గ్రహించి భగవంతుడికి దగ్గరలో ఉండడమే ఉపవాసం అనే విషయాన్ని ఈరోజు తమ నోటి ద్వారా విన్నాను. చాలా ఆనందించాను సార్. అలాగే ఈ చక్రాలు ఇవి కూడా యాక్చువల్గా నిన్నైతే నాకు ఒక ఆసనం వేసేటప్పుడు ఈ వెనక వీపు భాగం పట్టింది సార్ గురువుగారు.
ఇవాళ లేవలేనేమో అనుకున్నాను. కానీ మీ ఆ వాయిస్ వినేసరికల్లా ఓ నాగ స్వరానికి పాము ఎలాగైతే ఆడుతుంది అంటారు కదా, ఆ విధంగా మీ వాయిస్ వినేసరికల్లా మరి ఉండలేకపోయానండి. ఆన్ చేసి మామూలుగా విందాం అనుకున్నాను. కానీ వీడియో అయితే పెట్టకూడదు, ఈరోజు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. అయినా సరే ఉండలేక వచ్చేసాను. సూర్య నమస్కారాలన్నీ కూడా చేశాను సార్. చాలా ఆనందంగా ఉంది. నిజంగా మీరు గురువే కాదు, దైవం కూడా.